రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గత పదిహేను సంవత్సరాలుగా ప్రజాసేవలో ఉంటూ పార్టీ కోసం చాలా చురుగ్గా పనిచేస్తూ ప్రతి అంశంలో ప్రజా సమస్యలు ప్రాతినిధ్యం వహిస్తూ వాటిని పరిష్కరించేలా వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న కే.రవీందర్ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి చురుగ్గా తీసుకెళ్తున్న దృష్ట్యా తనను గుర్తించి మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి మీర్పేట్ మున్సిపల్ కార్పోరేషన్ కాంగ్రెస్ పార్టీ Bc cell coordinator గా తనను నియమించారని రవీందర్ తెలిపారు. ఈ సందర్భంగా తనపై నమ్మకం ఉంచి బీసీసీఎల్ కోఆర్డినేటర్ పదవి ఇచ్చినందుకు కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరింత ఉత్సాహంతో కష్టపడి పనిచేస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని కే.రవీందర్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఉమేష్, పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను కే.రవీందర్. గత పదిహేను సంవత్సరాలుగా మహేశ్వర నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలతో పాటు కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు కృషి చేస్తున్నాను. అనునిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ఆ సమస్యల పరిష్కార ది- దిశగా ముందుకు వెళ్తున్నాను. వీటిని అన్నిటిని గుర్తించి మహేశ్వర ని- కాంగ్రెస్ పార్టీ అధిష్టానము నాకు బీసీసీఎల్ కోఆర్డినేటర్ పదవి ఇచ్చినందుకు కేఎల్ఆర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. జై కాంగ్రెస్.